భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్పై పార్లమెంట్లో విద్వేష అనుచిత వ్యాఖ్యలు చేసి అవమానించిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తక్షణమే రాజీనామా చేయాలని నేడు రాష్ట్ర పర్యటక సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో గో బ్యాక్ అమిత్ షా పేరుతో నిరసనలో భాగంగా తూర్పు గోదావరి జిల్లాలో రాజమహేంద్రవరం నగరంలో నిర్వహించారు. స్థానిక గోకవరం బస్టాండ్ అంబేద్కర్ విగ్రహం సెంటర్లో వామపక్ష పార్టీల నాయకులు, దళిత సంఘాల నాయకులు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సిపిఎం తూర్పు గోదావరి జిల్లా కార్యదర్శి T Arun, C P I M L New Democracy నాయకులు జె సత్యబాబు, దళిత సంఘాల నాయకులు కోరుకొండ చిరంజీవి, అంబటి సత్యనారాయణలు మాట్లాడుతూ పార్లమెంట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. భారత పార్లమెంట్ వ్యవస్థకు ప్రజాస్వామ్యానికి మూల స్తంభం అయిన డాక్టర్ అంబేద్కర్ అంటే బీజేపీ ఆర్ఎస్ శక్తులకు ఎంత ద్వేషం ఉందో షా వ్యాఖ్యలు అద్దం పడుతుందని, ఈ శక్తులకు రాజ్యాంగం అన్న అంబేద్కర్ అన్న ద్వేషం అని రాజ్యాంగం బదులు మనుస్మృతి పాలన కోసం రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తున్నారని విమర్శించారు. దేవుణ్ణి నామం స్మరించుకోవటం వల్ల ఎవరికి ఏం జరుగుతుందో తెలియదు, కానీ అంబేద్కర్ వల్ల మోదీ షాలు పార్లమెంట్లో మాట్లాడగలుగుతున్నారని అన్నారు.
వ్యాఖ్యలు చేసిన అమిత్ షా గో బ్యాక్. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా రాజీనామా చేయాలి. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రాజీనామా చేయాలి. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, కేంద్ర హోం మంత్రి అమిత్ షా రాజీనామా చేయాలి. భారత రాజ్యాంగ నిర్మాత భారత రాజ్యాంగం ఏర్పడి డెబ్బై ఐదు సంవత్సరాల సందర్భంలో ఇవాళ భారత రాజ్యాంగ నిర్మాత, ఈ దేశంలో అట్టడుగు వర్గాల కోసం తన యావత్ జీవితాన్ని ధారపోసినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పట్ల భారత పార్లమెంటు వేదికగా ఇవాళ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి కేంద్ర హోంశాఖ మంత్రి అయినటువంటి అమిత్ షా అత్యంత అవమానకరమైన రీతిలో అనుచితమైన వ్యాఖ్యలు చేయడాన్ని దేశ ప్రజానికం తీవ్రంగా ఖండిస్తా ఉంది. అట్లాంటి అమిత్ షా ఈరోజు ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వస్తున్న నేపథ్యంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వామపక్ష పార్టీలు, దళిత సంఘాలు, ప్రజా సంఘాలు అన్నీ కలిసి అమిత్ షా పర్యటన నిర్వహిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా గో బ్యాక్ అమిత్ షా పేరుతో కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాము. భారతదేశంలో ఇవాళ డెబ్బై ఐదు సంవత్సరాలు ఈ దేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన సాగిందన్న, ప్రజలకి వాక్ స్వాతంత్రం, సభా హక్కు స్వాతంత్రము, ఇట్లాంటి అనేక హక్కులు ఈ దేశంలో కల్పించబడ్డాయంటే ఇవాళ భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి చలవేదని చెప్పి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాంటి భారత రాజ్యాంగ రూపకర్త, భారత రాజ్యాంగ చరిత్ర నిర్మాణంలో కీలకమైన పాత్ర పోషించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పట్ల ఇవాళ కేంద్ర మంత్రి అవమానకరమైన వ్యాఖ్యలు చేయడం అత్యంత దుర్మార్గకరం. ఆయన ఏం మాట్లాడుతూ ఉన్నాడు అమిత్ షా గారు పార్లమెంట్ లో?
ఇవాళ అంబేద్కర్ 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 అని మాట్లాడటం అందరికీ ఫ్యాషన్ అయిపోయింది. అదేదో భగవంతుని ప్రార్థిస్తే స్వర్గానికి వెళ్ళొచ్చు కదా అని చెప్తా ఉన్నాడు. అయ్యా అమిత్ షా గారు, చచ్చిపోయిన తర్వాత అక్కడ స్వర్గం ఉందో లేదో తెలియని స్వర్గం కోసం నువ్వు దేవుణ్ణి ప్రార్థించమంటా ఉన్నావు. ఈ భారతదేశంలో భూమి మీద బతకటానికి స్వర్గధామం లాంటి రాజ్యాంగాన్ని తయారు చేసిన అంబేద్కర్ గురించే మేము మాట్లాడతాం. అట్లాంటి అంబేద్కర్నే పదే పదే తలుచుకుంటాం. నీకు అవమానకరమైతే నువ్వు రాజీనామా చేసి ఇంట్లో కూర్చో, అంతేగాని భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఇవాళ భారత రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కులో భాగంగా పార్లమెంటులో ఉండి నువ్వు పార్లమెంటు వేదికగా ఇవాళ బిఆర్ అంబేద్కర్ పైన అవమానకరమైన వ్యాఖ్యలు చేయడాన్ని ఖండిస్తా ఉన్నాం. ఎప్పటికైనా అమిత్ షా క్షమాపణ చెప్పాలి, ఆయన తన పదవికి రాజీనామా చేయాలని చెప్పని వామపక్ష పార్టీల తరఫున సిపిఎం, సిపిఐ, న్యూ డెమోక్రసీ పార్టీల తరఫున డిమాండ్ చేస్తూ గో బ్యాక్ అమిత్ షా అనే పేరుతో కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం.
Go back Amit Shah.